ఇవాళ కథలో ఒక స్త్రీ పురుషుడు గుడి దగ్గరికి వచ్చి, గురువుగారు, నేను నా భార్యని వదిలేసి, తను తన భర్తని వదిలేసి మేము పెళ్లి చేసుకోవడానికి వచ్చేశాము, తర్వాత ఏం చేయాలో చెప్పండి స్వామి అని అంటారు. అది విని వీళ్ల మూర్ఖత్వాన్ని తొలగించాలనుకున్న గురువుగారు, తప్పకుండా నాయనా, దానికి ముందు మీరు నాకు ఒక సహాయం చేయాలి అంటాడు. నువ్వు ఇక్కడున్న చెప్పుల్ని ధరించి ఆ పువ్వుల వనంలోకి వెళ్లి వాటిల్లో అందమైన పువ్వును కోసుకుని వెనక్కి తిరిగి చూడకుండా 2 నిమిషాల్లో తిరిగి రావాలి అని అంటాడు. అలాగే అని తన చెప్పులు విడిచి కొత్త చెప్పులు ధరించి వనంలోకి వెళ్లిన అతను ముందుకు వెళ్లే కొద్దీ ఈ పువ్వు కంటే మరో పువ్వు బాగుందని, మరో పువ్వు కంటే ఇంకొక పువ్వు అని వెళుతూ వెళుతూ చివరికి ఏ పువ్వు కోయకుండా సమయం దాటాక తిరిగి వచ్చి, క్షమించండి గురువుగారు, ఈ చెప్పులు కొత్తవి కాబట్టి ఆలస్యమయ్యింది, అదే నా చెప్పులుంటే బాగుండేది అని అంటాడు. గురువుగారు, బాబు, వనంలో అన్ని పువ్వులు ఉన్నా నీ మూర్ఖపు ఆశ వలన ఏ పువ్వు కోయలేకపోయావు. అలాగే భార్య లాంటి పువ్వు ఇంట్లో ఉండగా ఇంకొక పువ్వు మరొక పువ్వు అని వేరొక స్త్రీల వెంట తిరిగేవాడికి చివరికి ఒంటరితనమే మిగులుతుంది. నువ్వు నడిచిన దారిలో ముల్లుల్ని, రాళ్లల్ని, కొండల్ని ఎక్కడానికి తోడున్న చెప్పుల విలువ తెలిసిన నీకు నీతో పాటు తోడు నిలుస్తూ నీ సుఖదుఖాల్లో కష్ట నష్టాల్లో తోడున్న నీ భార్య విలువ తెలుసుకోలేవా అని అంటాడు. తనతో పాటు వచ్చిన స్త్రీకి ఎలా గుణపాఠం నేర్పాడో ఇంకొక భాగంలో చూడండి. మరిన్ని మానవ సంబంధాల కథల కోసం నా పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.